Madam నమస్తే.
నమస్తే మేడం.
మేడం మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు Lakshmi. మేము శ్రీపారు నుంచి, ఏలూరు పక్కన శ్రీపారు, చిన్న పల్లెటూరు మాది.
ఎప్పుడు వచ్చారు మేడం మీరు ఇక్కడికి?
మేము వచ్చి నాలుగు రోజులు అవుతుంది మేడం.
ఓకే.
ఉమ్.
ఆ, ఇక్కడ ఫుడ్ ఎలా ఉందమ్మా మరి?
అమృతంలాగా ఉంది మేడం. అసలు ఇక్కడ ఫుడ్ ఎక్కడ కూడా దొరకదు, అంత ఆనందం, చాలా రుచిగా టేస్ట్గా చెప్పలేనంత ఆనందంగా ఉన్నది మేడం మాకు.
నా పేరు భాగ్యలక్ష్మి. నేను గాజువాక నుంచి వచ్చాను, విశాఖపట్నం గాజువాక నుంచి వచ్చాను. నేను టూ థౌజండ్ టెన్ నుంచి మెడిటేషన్ చేస్తున్నాను. Patriji సార్ చెప్పింది ఏంటి, మన జ్ఞానం మెడిటేటర్, పిరమిడ్ మెడిటేటర్ చెప్పిన ప్రతి పాయింట్ నా నాకు నేను అన్వయించుకొని నన్ను నేను శిల్ప చెక్కిన శిల్పంలా మార్చుకుంటూ ఈ రోజుకి ఏదైతే Patriji సార్ ధ్యాని యోగిగా మారాలన్నారో యోగిగా మారాలనే తపనలో ఉన్నాను నేను. భోజనం అయితే ఇది అమృతాహారం అనమాట. ఏది కూడా మిరపకాయ కూడా వదిలేయకూడదనే మన పిరమిడ్ మెడిటేటర్స్ చెప్పేసి దందా కూడా నిజంగా అది అచ్చ నిజం అనమాట. అది అంత చక్కగా అమృతాహారం పెడతారు ప్రతి పూట. ఎంతో ఆ ప్లేట్ విషయంలో అంటే భోజనం ఎవరైనా వదిలేస్తే ప్రతి మనిషి కూడా రెస్పాన్సిబిలిటీగా ఉండడం ఇక్కడ బాగా నచ్చుతుందండి. ఎప్పుడు కూడా దేనికి లోటు ఉండదు. ఇక్కడ పడుకోవటానికి ఏంటి, తెల్లవారుజామున మెడిటేషన్ అయితే ఇంకా అది చెప్పలేము, ఎక్కడికో స్వర్గంలోకి వెళ్ళిపోయినట్లే.
Thank you అమ్మా, thank you so much.